Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటి అంటే పోట్రేట్ MB6 సిరప్ uses చెప్తామని చేస్తున్నానండి. ఈ సిరప్లో వచ్చేసి potassium citrate, magnesium citrate and vitamin B6, అలానే ఓరల్ సొల్యూషన్ అండి. ఇది వచ్చేసి ఆరెంజ్ ఫ్లేవర్ అండి, ఫ్రీ ఫ్రమ్ షుగర్. ఈ ఇంటేక్ వాళ్ళు వచ్చేసి ఇంటాస్క్ వాళ్ళు వచ్చేసి ఈ సిరప్ని రెడీ చేశారండి. ఇది చూడండి, మనకు వితౌట్ డిస్క్రిప్షన్ వచ్చేసి ఈ సిరప్ని అయితే తెచ్చుకోవద్దు, డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తేనే మాత్రమే తెచ్చుకోవాలండి. ఇంటాస్క్ కంపెనీ వాళ్ళైతే ఈ సిరప్ని రెడీ చేశారు. ఈ సిరప్ని వచ్చేసి మనం 1 గ్లాస్ ఆఫ్ వాటర్లో 1 క్యాప్ సిరప్ వేసుకొని మనం తాగితే ఇన్ కేస్ మన కిడ్నీలో స్టోన్స్ ఉంటే ఆ స్టోన్స్ వచ్చేసి కరుగుతాయనేసి డాక్టర్స్ అయితే సజెస్ట్ చేస్తున్నారండి. దీని ప్రైస్ వచ్చేసి MRP price 268 point something అండి. ఇన్ కేస్ మీకు కూడా ఈ సిరప్ రెఫర్ చేశారా, కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయండి, కామెంట్ చేయండి.